కొన్ని సంవత్సరాలుగా లేని జలసవ్వడి ఇప్పుడు అద్భుత సోయగం. పాల నురగలు లాగా నీరు. నాగార్జున సాగర్ గేట్లు ఎత్తివేత. వీడియో చూస్తే మైమరచిపోతారంతే. నాగార్జునసాగర్ వైపు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుండటంతో సాగర్ రిజర్వాయర్ నిండుకుండలా మారింది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జునసాగర్కు భారీగా ఇన్ఫ్లో రావడంతో నీటి మట్టం గణనీయంగా పెరిగింది. దీంతో సాగర్ ప్రాజెక్టు గేట్లను అధికారులు ఎత్తారు. నాగార్జునసాగర్కు భారీగా వరద వస్తున్న నేపథ్యంలో మొదట 6 గేట్లను ఎత్తి అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. క్రమంగా మరిన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో లోతట్టు ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఒక్కొక్క గేట్ నుండి 5,000, మొత్తం 10,000 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతోన్న అధికారులు. సాయంత్రం వరకు 6 లేదా 8 గేట్లు ఎత్తి స్పిల్ వే ద్వారా 2 లక్షల క్యూసెక్కులు దిగువకు విడుదల చేసే అవకాశం. నల్లగొండ, సూర్యాపేట, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలను అప్రమత్తంగా ఉండాలని సూచించిన అధికారులు.